హాయ్ అండి, నమస్తే. Welcome to Ammayi Lokam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన Recipe వచ్చేసి సేమియా ఎగ్స్తో అప్పటికప్పుడు తయారయ్యే చాలా టేస్టీగా ఉండే guntha ponganalu Recipe అనమాట. ఎలా చేయాలో చూద్దాం, స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ మిక్సింగ్ బౌల్లో వచ్చేసి పావు కప్పు సేమియా తీసుకున్నాము. ఇది వచ్చి రోస్టెడ్ వర్మిసెల్లి, అందుకని నేను సపరేట్గా ఏమి దీన్ని ఫ్రై చేయలేదండి. మీరు కనుక నార్మల్గా ఉండే వైట్ సేమియా తీసుకుంటే కొంచెం దాన్ని ఫ్రై చేసుకున్నాక ఇలా యాడ్ చేసుకుని దాంట్లో కొంచెం వేడిగా ఉన్న నీళ్ళు పోసుకోండి. నీళ్ళు పోసి మూత పెట్టి ఒక ఇరవై సెకండ్ల పాటు మనకి నానితే సరిపోతుందండి. పక్కన పెట్టుకుందాము. ఇరవై సెకండ్ల తర్వాత చూడండి, ఇలా మనకి కొంచెం నాని నానినట్టుగా ఉండాలంతేనండి, మరి ఎక్కువగా మెత్తపడిపోకూడదు అనమాట. మెత్తపడిపోతే ఏమవుతుందంటే ముద్ద ముద్దగా అయిపోతుంది. అందుకని ఇలా మనకి నానిన తర్వాత ఎక్స్ట్రా ఉన్న నీళ్ళన్నీ వంపేసుకుందాము. మన మిగతా ప్రొసీజర్ అంతా రెడీ అయ్యే లోపల మిగతాది కూడా నానిపోతుందండి. ఇప్పుడు ఇక్కడ శనగపిండి రెండు టేబుల్ స్పూన్లు శనగపిండి తీసుకున్నాము. ఇదంతా మంచిగా మిక్స్ చేసేసుకుందాం. తర్వాత తరిగి పెట్టుకున్న కరివేపాకు, ఒక రెండు టేబుల్ స్పూన్ల దాకా తరిగి పెట్టుకున్న క్యాప్సికమ్, రెండు పచ్చిమిర్చి, ఒక ఒక ఉల్లిపాయ అండి కట్ చేసుకుని పెట్టుకున్నాము తరిగేసి దాన్ని కూడా వేసుకుందాము. ఒక టేబుల్ స్పూన్ సన్నగా తరిగిన అల్లం ముక్కలు, కొంచెం తరిగిన కొత్తిమీర వేసేసుకుని మిక్స్ చేసుకుందామండి. ఇప్పుడు రుచికి సరిపడినంత ఉప్పు, ఒక టీ స్పూన్ జీలకర్ర, కొంచెం పసుపు, ఒక పావు టీ స్పూన్ ధనియా పౌడర్, అర టీ స్పూన్ వచ్చి red chilli flakes. Red chilli flakes లేవనుకోండి మీరు అర టీ స్పూన్ కారం కూడా వేసుకోవచ్చు. వీటన్నిటిని మంచిగా మిక్స్ చేసుకుందామండి. ఇప్పుడు దీంట్లో రెండు ఎగ్స్ తీసుకుందాము. ఈ క్వాంటిటీకి రెండు గుడ్లు కరెక్ట్గా సరిపోతుందండి. మీరు తీసుకునే క్వాంటిటీని బట్టి ఎగ్స్ అనేది అడ్జస్ట్ చేసుకోండి. ఇప్పుడు దీన్ని విస్కర్తో మనం మంచిగా మిక్స్ చేసుకుందాం. అప్పుడే మనకి సేమియా అంతా ఇక్కడ ఉండలుండలుగా అట్లా లేకుండా చక్కగా మిక్స్ అయిపోతుందండి. మంచిగా మనం కొంచెం ఫాస్ట్ బీట్ చేసుకున్నట్టుగా మిక్స్ చేసుకుందాము, ఎందుకంటే ఎగ్ వేసుకున్నాం కాబట్టి. నార్మల్గా కూడా మనం ఎగ్ ఆమ్లెట్ వేసుకునేటప్పుడు శనగపిండి ఒక రెండు టేబుల్ స్పూన్లు వేసుకుని ఆమ్లెట్ వేసుకుని చూడండి, చాలా టేస్టీగా ఉంటుందన్నమాట.
అంతేనండి, ఇంకా ఇదైతే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం గుంత పొంగనాల పెనం పెట్టుకుని దాంట్లో అన్నిట్లో కొంచెం కొంచెం నూనె వేసుకుందాము. నూనె వేడెక్కిన తర్వాత అన్నిట్లోనూ మరీ పైదాకా కాకుండా కొంచెం ఖాళీ ఇచ్చి మనం గుంత పొంగనాలలాగా వేసేసుకుందామండి. అప్పటికప్పుడు స్నాక్ తినాలనుకున్నప్పుడు ఇలా ట్రై చేసి చూడండి. మార్నింగ్ Breakfast లో కూడా చాలా బాగుంటుందన్నమాట. easy గా అయిపోతుంది, చాలా లైట్గాను ఉంటుంది. టొమాటో సాస్తో చాలా టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేసి చూడండి. చేసుకోవటం కూడా చాలా సులువు అనమాట. ఒక పక్క మనకి ఫ్రై అయిపోయిన తర్వాత రెండో పక్క కూడా దీన్ని మార్చేసుకుందాము. వేడి వేడిగా టొమాటో సాస్తో తిన్నారనుకోండి, టేస్ట్ అయితే అదిరిపోతుంది. తప్పకుండా మీరు ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు తప్పనిసరిగా కమెంట్ చేయండి. అంతేనండి, రెడీ అయిపోయింది, తీసేసుకుందాం. ఇంకా ఐదు నిమిషాల్లోనే రెడీ అయిపోతుందండి. చాలా క్విక్గా అయిపోయి ఒక మంచి Breakfast Recipe, లేదంటే స్నాక్ కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. అలానే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ ఇచ్చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మనకి రెడీ అయ్యే లోపల చూసారు కదా, సేమియా చక్కగా కుక్ అయిపోయిందనమాట. అదే ముందే మనం ఎక్కువసేపు నానబెట్టుకున్నాం అనుకోండి, ఇప్పటికల్లా అది లోపల ముద్ద ముద్దగా అయిపోతుంది అనమాట. అలా అయితే బాగుంటుంది Breakfast కి. అందుకని కొంచెం మనం తక్కువ నానబెట్టుకున్నాం అనుకోండి, మనకి రెడీ అయ్యి మన ప్రొసీజర్ మొత్తం అయ్యే లోపల చక్కగా నానిపోతుంది, మంచిగా కుక్ అయిపోతుంది. ఈరోజు Recipe అయితే ఇంతేనండి. రేపు ఇంకో కొత్త Recipe తో మీ ముందుకు వచ్చేస్తాను. Thank you for watching.